నియామకంలో కుల, వర్గ ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించే నిబంధన ఏదీ లేదని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్‌రామ్ మేఘ్‌వాల్ స్పష్టం చేశారు. హైకోర్టు జడ్జీల్లో ఎందరు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు ఉన్నారన్న సమాచారాన్ని తెలిపే పట్టికేదీ కేంద్రం నిర్వహించదని తెలిపారు. రామస్వామి నీలకందన్, జాన్ సత్యంలను మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని కొలోజియం 2023 జనవరిలో సిఫార్సు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎందుకు నియామకం జరపలేదంటూ సభ్యులు అడిగిన ప్రశ్నకు, అనుబంధ ప్రశ్నలకు రాజ్యసభలో న్యాయశాఖ మంత్రి బదులిచ్చారు. 2018 తర్వాత అభ్యర్థులు తమ సామాజిక నేపథ్య వివరాలు తెలపాల్సి వస్తోందని పేర్కొన్నారు. అప్పటి నుంచి 684 మంది హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులు కాగా వారిలో 21 మంది ఎస్సీ వర్గానికి, 14 మంది ఎస్టీ వర్గానికి, 82 మంది ఓబీసీ వర్గానికి, 37 మంది మైనారిటీ వర్గానికి చెందినవారు ఉన్నారని చెప్పారు. సుప్రీంకోర్టులో ఇద్దరు, హైకోర్టులో 106 మంది మహిళా న్యాయమూర్తులు వివిధ శాఖల్లో పనిచేస్తున్నారని తెలిపారు. న్యాయమూర్తుల నియామకం ప్రతిభ ఆధారంగా జరగాలని, అభ్యర్థులు నిజాయితీ, నైపుణ్యం, మానసిక స్థిరత వంటి గుణాలు తప్పనిసరిగా కలిగి ఉండాలని సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును ప్రస్తావించారు.